చాలా కామన్గా వచ్చే సిమ్టమ్ BackPain అనేది. మనం ఈవెన్ కోవిడ్లో కూడా నేను లాట్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నా. ఎందుకు అంటే neck pain, back pain most common. ఎందుకంటే long term working, work from home ఉండేది. సో 24 అవర్స్ ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు దీన్ని ఇవన్నీ పక్కన పెడితే మన రొటీన్ స్ట్రాటజీలో కూడా ఎక్కువ శాతం మస్కులర్ పెయిన్, మనం BackPain అంటే most common. See, there are two mobile zones అనమాట. ఒకటి మన నెక్ ఈజీగా మూవ్ అయ్యేది, అలాగే మన లంబార్స్ అంటే లంబార్స్ సాక్రల్ జాయింట్ అంటే నడుము తుంటి అయ్యే భాగంలో కూడా that is a mobile unit. So ఈ రెండు మన మొబైల్ యూనిట్స్. సో ఏదైతే కదులుతుంటుందో అక్కడే మనకు డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది సర్వైకల్ కానీ లంబార్ కానీ. సో మనం హెడ్ not చేయడం అంటే తల ఆడించడం, ముందరికి వెనక్కి ఆడించడం మనం కామన్. మనం మాట్లాడేటప్పుడు కూడా మనం తల ఆడిస్తుంటాం. So these are all certain things. Simple causes of neck pain. మనం ఒక బెడ్ మార్చినా పిల్లో మార్చినా కూడా మనకి నెక్ పెయిన్ వస్తుంది. ఏదైనా పని చేసి ఒకే కంటిన్యూస్గా ఒకే మూమెంట్లో ఉంటే స్పాజంలోకి వెళ్తే it's called neck pain. అలాగే back pain, mechanical causes of back pain most కామన్గా వచ్చేది వంగి బరువు ఎత్తడం, వంగి ఎక్కువసేపు పని చేయడం, లేదా లాంగ్ జర్నీ చేయడం. These are routine things అనమాట. సో ఈ బ్యాక్ పెయిన్లో కూడా సర్జరీ చేస్తే ఫెయిల్యూర్ ఏముంటుంది అని అపోహ. Yes, surgery, clinical examination, MRI findings, examination, patient symptomatology చూసే వెళ్ళాలి. ఎక్కువ శాతం మిస్ అయ్యే అవకాశం ఏంటంటే క్లినికల్ ప్రజెంటేషన్లో కానీ ఏమాత్రం కూడా మిస్ అయ్యామంటే డెఫినెట్గా పేషెంట్కి సర్జరీ తర్వాత ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ. ఇదే మోస్ట్ కామన్. రేడియాలజీ అంటారా, రేడియాలజీలో ఎంఆర్ఐలో చాలా ఫైండింగ్స్ రాస్తూనే ఉంటారు. కానీ ఆ ఎంఆర్ఐ ఫైండింగ్స్ మనం పేషెంట్ ప్రజెంటేషన్ ఒకేలాగా కొరిలేట్ అయితే డెఫినెట్గా surgery indication and patient will respond nicely. అలా కాకుండా పేషెంట్ ఫైండింగ్స్కి లేదా పేషెంట్ క్లినికల్ సిమ్టమెటాలజీకి లేదా ఎంఆర్ఐ ఫైండింగ్స్కి లేదంటే డెఫినెట్గా దేరేదో వేరే ప్రాబ్లం ఉండొచ్చు, దాన్ని డెఫినెట్లీ రూల్ అవుట్ చేసుకోవాలి. ఆడవాళ్ళలో ఎక్కువ శాతం వచ్చే most common back pain, it can be urinary infection. First thing urinary tract infection. Next thing is pelvic inflammatory disease, అంటే వాళ్ళ గర్భాశయంలో ఇన్ఫెక్షన్లో కానీ, మూత్రం ఇన్ఫెక్షన్ గర్భాశయంలో ఇన్ఫెక్షన్లు అవ్వడం కానీ. నెక్స్ట్ థింగ్ ఓవేరియన్ సిస్ట్. మేము చూసే అల్ట్రాసౌండ్, అందుకే మేము ఎప్పుడు కూడా ఎంఆర్ఐ చేస్తున్నప్పుడు వెంటనే అల్ట్రాసౌండ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న ఓవేరియన్ సిస్ట్ అయినా కానీ, రప్చర్డ్ ఓవేరియన్ సిస్ట్ అయినా కానీ కొన్నిసార్లు మనం మిస్ అవుతాం. ఓవేరియన్ సిస్ట్ ప్రెజెంటేషన్ కూడా క్లాసికల్గా పెయిన్, సయాటికా పెయిన్ లాగే చెప్తుంటారు. నాకు ఇక్కడ వరకు పెయిన్ వస్తుంది, కింద వరకు పాకుతుంది, నడుస్తుంటే వస్తుంది, వంగుతుంటే వస్తుందని. So these are all the findings where we miss the sciatica due to disc prolapse. అంటే ఇవన్నీ ఫైండింగ్స్ మనం డిస్క్ ప్రొలాప్స్ మిస్ అవ్వడం, లేకపోతే డిస్క్ ప్రొలాప్స్లో ఇవి మిస్ అవ్వడం జరుగుతుంటుంది. కొంచెంగా చాలా వరకు వస్తారు 40 years above women, sir నాకు BackPain తగ్గడం లేదు, ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నా, 3 months వాడుతున్నా, 6 months వాడుతున్నా అంటే there is something else you are missing it. అంటే ఎంఆర్ఐ చేస్తున్నా కూడా డిస్క్ ప్రాబ్లం లేదని చెప్పి పెడతాం, but still she won't be happy. అంటే ఆమెకి హ్యాపీనెస్ ఎందుకంటే పెయిన్ కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏమైనా మెటబాలిక్ అంటే vitamin B12, D3, lot of metabolic deficiency ఉన్న కొంతమందికి మస్కులర్ డిజార్డర్స్ ఉంటాయి, like SLE, rheumatoid arthritis, lot of sero negative or sero positive arthritis ఉంటాయి, అది కూడా రూల్ అవుట్ చేసుకోవాలి.
అది రూల్ అవుట్ కొంతమందికి అది చేసినా కూడా నెగిటివ్ వస్తే అప్పుడు మనం conclude that we should go with that surgery if it is needed. అలా కాకుండా ఒకవేళ వేరే అదర్ ఫైండింగ్స్లో అంటే ఎవాల్యుయేషన్లో పాజిటివ్ అని తేలితే దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం మస్ట్. దానికి తీసుకున్నాకే we have to find for sciatica. Surgery ఇప్పుడు చాలా ఎవల్యూషన్ వచ్చింది. ఒకప్పుడు open surgery, next scopic, microscopic surgery, minimal invasive surgery, endoscopic surgery, ఇవన్నీ ఎవల్యూషన్లో భాగం. అంటే డాక్టర్ డిజైన్ చేసుకున్నవి, పేషెంట్ డిజైన్ చేసుకున్నవి కాదు. డాక్టర్ డిజైన్ చేసుకుంటే ఏ పేషెంట్ ఏ సర్జరీ ఏ పేషెంట్ సూట్ అవుతుందో అదే చేయాలి, అంతేగాని ఒకే ప్రొసీజర్ అందరికీ చేయడం అని కాదు. సో ఎండోస్కోపీ అంటే చిన్న ఫ్రాగ్మెంట్ నర్వ్ని ప్రెస్ చేస్తుంది, అది ఎండోస్కోపీ. పెద్ద ఫ్రాగ్మెంట్, పెద్ద డిస్క్ బల్జు అంటే ఓపెన్ చేయాల్సిందే, కానీ అది పెద్ద ఇన్సిషన్ చిన్న ఇన్సిషన్ అంటే పెద్ద కట్ట చిన్న కట్ట అనేది డాక్టర్ డిసైడ్ చేసుకునేది. ఏమి చేసినా కూడా పేషెంట్కి అల్టిమేట్గా నొప్పి తగ్గాలి, అది ఫ్యాక్టర్. కానీ ఇందులో ఒక ఎంటిటీ ఉంటుంది, ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అని. అంటే సర్జరీ చేశాక most of the factors patient side ఉంటాయి. ఎందుకు అంటే మీరు రొటీన్గా వర్క్ చేసుకోవచ్చు అన్నామంటే patients continuously their work together, especially farmers ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు తొందరగా వర్క్ వెళ్తారు. సో ఫెయిల్డ్ సర్జరీ అనేది ఎప్పుడు వస్తుంది అంటే when you return back to the work as early as possible అన్నప్పుడు then definitely surgery will be negative choice for him. అంటే సర్జరీ చేయడం వల్ల నాకు BackPain మళ్ళీ తగ్గలేదు అని ఒక అపోహ, అప్పుడు ఇంకా మెడికేషన్, లాంగ్ టర్మ్ మెడికేషన్ వాడాల్సి వస్తుంది. సో ఇది కరెక్ట్ కాదు. So surgery at the same time rest, physiotherapy, proper medication will definitely and proper reviews ఉంటే డాక్టర్ కూడా అర్థమవుతుంది పెయిన్ తగ్గుతుందో లేదో, లేదా నెగిటివ్ ట్రెండ్లో ఉందో లేదా ఇంక్రీజింగ్ ట్రెండ్లో ఉందో లేదో తెలుస్తుంది. ఇంకా ఇదే సర్జరీ మేల్స్కి సింపుల్ ఎగ్జాంపుల్, ఇదే సర్జరీ మేల్స్కి చేస్తాం, ఇదే సర్జరీ ఫీమేల్స్కి చేస్తాం. మేల్స్ ఎందుకు రికవర్ అవుతున్నారు, ఫీమేల్స్ ఎందుకు రికవర్ అవ్వట్లేదు? I tell you one example. మేల్స్కి women help చేస్తారు కాబట్టి he will recover, but ఉమెన్కి she will go to early work. That is why failed back will be more with women, అంతే. సో వాళ్ళకు కూడా సర్టెన్ ఎంటిటీ కొంచెం రెస్ట్ కానీ మెడికేషన్ కానీ ప్రాపర్గా ఇస్తే he will be smooth enough. No negative factors, it's all our factors. Most of the time మనం మనలోనే ఉంటుంది తప్పు, చూసుకోవాలి.